చాలా వరకు నేను మంచితనం ఉంటే కూడా కష్టమే అయిపోయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ నన్ను follow అవుతూ నన్నే ఇబ్బంది పెట్టడానికి వస్తున్నారు. మా ఫ్రెండ్స్ కూడా చాలా వరకు చిన్నగా ఉన్నప్పుడు సరిగా మాట్లాడనీక కూడా రాకుండే, ఒక నేను కూడా మంచితనంతో మూసుకొని కూర్చుంటుంటి. కానీ ఎప్పుడైతే ఈ మంచితనం ఎక్కువైందో వాళ్ళకు అలసైపోయింది. వాళ్ళు ఆ మంచితనంతోనే నన్ను ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారు. ఇక్కడ చాలా వరకు వాళ్ళు వస్తున్నారు, వీళ్ళు వస్తున్నారు, ఏదేదో అనిపోతున్నారు. ఇక్కడ బయటికి వెళ్తే కూడా ఏదో నన్ను అన్నట్టుగా అంటారు. ఏ పడితే మాటలు, కొందరైతే ఉమ్మించుకుంటా, కొందరైతే ఏదో వాడు అది ఇది అని. ఇక్కడ నేను మగ అబ్బాయిని, వాడు ఆడోడు అని ఎలా పడితే ఆడా ఓకే నన్ను ఉద్దేశించి మాట్లాడినట్లుగా నాకు అనిపిస్తుంది. ఇక్కడ చాలా వరకు ఇది జరుగుతుంది, ఇది వాస్తవం కూడా. ఇక్కడ వీళ్ళని పట్టించుకోకుండా పోయేవాడిని పదే పదే గట్టిగా అరచడం, ఇక్కడ షాప్కి రావడం, చూడడం ఇలా చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇది కరెక్ట్ కాదు. ఇక్కడ నేను పని చేసుకునేవాడిని పని చేసుకోకుండా చేస్తున్నారు, వీళ్ళు డిస్టర్బ్ చేయడానికి చూస్తున్నారు. వాళ్ళని అనింది లేదు, తిట్టింది లేదు, కొట్టింది లేదు. నేను రోడ్ల పైన పోయేటోళ్ళని కూడా ఏమీ అనను. అలాంటి వాడిని వచ్చి గెలికి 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 ఎందుకు ఇబ్బంది పెడతారు? మంచితనంతో పోతే కూడా ఇబ్బందిదా? ఇక్కడ ఓకే, ఇక్కడ ఏదైనా తాకిన దెబ్బలు నాకు కింది నుంచి పై వరకు, కానీ ఎక్కడ నొప్పియాలి, కానీ ఇక్కడ తాకిన దెబ్బలు నొప్పిస్తాయి, అది వాస్తవం. నాకు రెండు తాకాయి, ఇక్కడ దాకా ఇక్కడ దాకా, కింది నుంచి దాకా, పైన ఈడ తాకింది. ఇలా ఎవరికి చెప్పాలి? ఎవరికి చెప్పడానికి లేదు. ఒకసారి మెలింగా మాట్లాడతారు, గట్టిగా కూర తింటావా నువ్వు, ఆ జమలమ్మకు పోదామా అని ఈ మాటలు ఎందుకు మాట్లాడతారు? ఇప్పుడు గుమాస్తా ఉన్నాడు, గుమాస్తా ఇలా అడగడం జరిగింది, షాప్ ఓనర్ అతనా నేనా? ఎప్పుడైతే చేతగానే ఉన్నానో ఈ చేత ఓకే వీళ్ళు చేత అయినోళ్ళగా బిల్డప్ కొడుతున్నారు. ఏం పైసలు ఉండవు ఇక్కడ వాళ్ళకి. ఏదో మంచితనంతో మనం పని చేయడానికి పిలిస్తే ఇప్పుడు రిబాబు కొట్టి పోయినాడు. చాలాసార్లు చూశాను నేను, ఇక్కడ పని చేయడానికి వస్తాడు, ఒక్కొక్కసారి నన్నే ఇబ్బంది పెడతాడు. నువ్వు నా కాడ పని చేయడానికి వచ్చినావా, నాకు రెచ్చగొట్టిన ఇబ్బంది పెట్టడానికి వచ్చినావా? నేను చాలాసార్లు చెప్పడం జరిగింది. ఈరోజు కూడా వచ్చాడు, ఆ చికెన్ తింటావా, జమలమ్మకు పోదామా అని అనడం జరిగింది. అవును, నేను జమలమ్మకి పోను, నాకు రావాలని లేదు, నేను కూర మానేస్తా, ఈ తప్పుడు ఓకే తప్పుడు మనుషుల కాడ ఉండలేను. ఆడ పోతే ఉమ్మిస్తారు, ఈడ పోతే ఉమ్మిస్తారు. అసలు ఉమ్మించుకున్నా నాకు నేనేం తప్పు చేసినాను? ఎవరైనా చంపినానా? ఎవరైనా పైసలు దొంగతనం చేసినానా? ఎవరైనా ఏమన్నా అన్నానా? పదే పదే నన్ను ఉన్న కాడ ఇబ్బంది పెడుతున్నారు. నేను ఏమీ అనలేదు, ఎవరిని అనలేదు, ఇంకా నన్ను వేరే వాళ్ళే ఇబ్బంది పెడుతున్నారు. నేను ఏం చేయాలి చెప్పండి?
నేను హైదరాబాద్కి వెళ్ళాను, కర్నూలుకి వెళ్ళాను, మంచితనంతోనే ఉన్నాను ఉన్నాను ఉన్నాను. నన్నే చంపడానికి, ఓకే, నా మంచితనమే నన్ను చంపడానికి చూసిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఐదు రూపాయలు అన్నం ఉంటుంది, అన్నం తింటావు, వేరే వ్యక్తి వచ్చి ఆకలి వేస్తుందంటే ఇస్తే నువ్వు చచ్చిపోతావు. నేను అలా ఇయ్యలేదు, కానీ సగం ఇచ్చేవాడిని, లేకుంటే మొత్తం తీసుకో అని ఇచ్చే మనిషిని నేను. నా ఆలోచన అలా ఉండేది. నాకు చెప్పేటోళ్ళు సమంగా లేరు. కొద్దిగా దారులు ఎట్లు పడితే అట పంపించే వాళ్ళు ఉన్నారు, కానీ సరైన దారి అంటూ చూపించే వాళ్ళు లేరు. చిన్న ఉన్నప్పుడు స్పోర్ట్స్ ఆడేది, స్పోర్ట్స్ ఆడనికపోతే రన్నింగ్ షూస్, ఓకే. మరియు ఇక్కడ నువ్వు ఎందుకు ఆడుతున్నావు అనేది ఎప్పుడు మైండ్లో ఉండాలి. చాలా వరకు వేరే వేరే ఆలోచనలు కూడా వస్తాయి గ్రౌండ్కి వచ్చినప్పుడు. అరే గ్రౌండ్కి రోజు ఎందుకు వస్తున్నావు, వాళ్ళు అంటారు ఇది అంటారు. గ్రౌండ్ అనేది అందరిది, అందరు రావచ్చు. ఇక్కడ నా షూ ప్రాబ్లం ఉండేది చిన్నగా ఉన్నప్పుడు, మరియు చేత కాలేదని చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు మాత్రం కొద్దిగా పెద్దగా అయ్యాను. ఇక్కడ స్పోర్ట్స్ అనేది అన్నం పెట్టదు, కానీ పని చేస్తే పైసలు వస్తాయి. ఇది కూడా ఒక పని అని చెప్పుకోవచ్చు. వీడియోలు తీసి పెట్టడం ఇన్స్టాగ్రామ్లో, ఇలా యూట్యూబ్లో. కానీ నా పని నేను చేసుకుంటా పోయినా ఏదో ఒక ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారు మంది అని చెప్పుకోవచ్చు. నేను వాళ్ళని అనలేదు, ఏం తిట్టలేదు, కొట్టలేదు. మళ్ళీ వాళ్ళు ఎందుకు ఒక దేవుడు ఉన్నాడా లేడా పదే పదే దేవుడిని ప్రశ్నిస్తున్నా. మళ్ళీ దేవుడు ఉంటే తప్పకుండా వీళ్ళందరికీ శిక్ష పడాలి. ఎవరైతే నన్ను చిన్న ఉన్నప్పటి నుంచి ఇబ్బంది పెట్టారో నేను కూడా కష్టపడతాను ఎదగడానికి, ఆర్థికంగా ఎదుగుతాను. మరియు ఇప్పుడు అనిల్ అంటే అందరికీ తెలుసు బేట. అలా కోపం తెప్పించారు, ఇబ్బంది పెట్టారు, కొట్టులు కొట్టారు. తప్పు చేసినాను కొట్టాలి, అది గుర్తుపెట్టుకోరు ఎవరు. ఒక్కొక్కసారి ఇద్దరిని కొడతారు. అలా అయిపోయింది స్కూల్లో కానీ పోలీస్ స్టేషన్లో కానీ. ఉంటాను, మరొక కొత్త వీడియోతో కలుస్తాను. సెలవు తీసుకుంటున్నాను.